ఇక్కడ రెండు మూడు పోర్ట్లు ఉన్నాయి. గంగవరం, విశాఖపట్నం, ఏదైతే భావనపాడు ఇప్పుడు పేరు మార్చారు మూలపేట అని. ఆ మూలపేటని పేరు మార్చిన కూడా తెలియాలి అందరికీ. పేరు మార్చారు కానీ జరిగింది ఏమీ లేదు. ఈ మూడు ఎయిర్పోర్ట్లు ఒకటి. మూడోది ఒక సుందరమైన ప్రదేశం, సముద్రం, that east Coast. ఇది ఒక పెద్ద అసెట్. ఇది భవిష్యత్తులో పెద్ద ఎత్తున పెరగబోయే నగరం. ఈ ఎయిర్పోర్ట్తో విశాఖపట్నం, విజయనగరం కలిసిపోతుంది. ఇక్కడి నుంచి శ్రీకాకుళం కూడా కలిసే అవకాశం ఉంది. ఎందుకంటే శ్రీకాకుళం యాభై కిలోమీటర్లు, విశాఖపట్నం యాభై కిలోమీటర్లు. ఆ సెంటర్లో ఈ ఎయిర్పోర్ట్ వస్తూ ఉంది. అదే మరిగా ఫేజ్ వన్లో బీచ్ రోడ్ భోగాపురం వరకు ఏదైతే బీచ్ రోడ్డు ఉందో అది కానీ మనం వేసుకుంటే, ఫేజ్ టూలో ఇంకొక యాభై కిలోమీటర్లు శ్రీకాకుళం, ఫేజ్ త్రీలో లేదంటే కంటిన్యూగా కూడా మూలపేట పోర్ట్ వరకు వేసుకుంటే, మూలపేట నుంచి ఒక పేర్లల్ హైవే వచ్చి బీచ్ రోడ్ వచ్చి ఇప్పుడుండే ఎగ్జిస్టింగ్ హైవే ఈ హైవే కనుక కలిపేయగలిగితే, మధ్యలో కొన్ని కనెక్టివిటీ పెట్టుకుంటే one of the best place అవుతుంది ఇండస్ట్రియలైజేషన్కి. Nowhere no place can beat this. ఇది నాకు ఒక కల, ఎప్పటి నుంచో మాట్లాడుతున్నా. అది ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేసే పరిస్థితి వచ్చింది. ఈ ఎయిర్పోర్ట్ మనం చూస్తే పదహైదు మే రెండు వేల పదహైదు ఇరవై తారీఖున రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. నేను వచ్చిన వెంటనే ఆమోదం తెలియజేశాను. అక్టోబర్ ఏడు రెండు వేల పదహారు కేంద్రంలో కూడా సెంట్రల్ మినిస్ట్రీ కూడా దీనికి యాక్సెప్ట్ చేశారు. దీనికి ఆ రోజు రెండు వేల ఏడు వందల ఎకరాలు కావాలనుకున్నాం. రెండు వేల ఏడు వందల ఎకరాలు అక్వైర్ చేశాం. అయితే వీళ్ళు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడుకి ప్రాజెక్టే పూర్తి కావాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. అప్పట్లో వీళ్ళు వచ్చి మొత్తం టింకర్ చేశారు, ప్రాజెక్ట్ని ఆడుకునే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు మళ్ళా మొదటికి వచ్చింది. ఒక ఐదు వందల ఎకరాలు తీసుకోవడం, లేకుంటే లేనిపోని సమస్యలు క్రియేట్ చేయడం అన్ని క్రియేట్ చేశారు. మళ్ళీ వేసిన ఫౌండేషన్ తిరిగి ఫౌండేషన్ వేయడం, అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక పిల్లోళ్ళ చేష్టలు లేదంటే పిచ్చోళ్ళ చేష్టల కింద దీన్ని అతలాకుతలం చేసే పరిస్థితికి వచ్చారు. అయితే ఈ రోజుకి ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది పర్సెంట్ వర్కులు పూర్తయినాయి. దీనికి నేను క్లియర్గా ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత ఫార్చునేట్లీ ఉత్తరాంధ్ర బిడ్డ సెంట్రల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాడు ఇప్పుడు. ఈ ప్రాజెక్టు కట్టే వాళ్ళు కూడా ఉత్తరాంధ్ర వాళ్లే, డెవలపర్ కూడా.
బోత్ ఇంట్రెస్ట్లు ఇక్కడ సింక్రనైజ్ అయినాయి. అంటే ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి ధ్యేయంగా ఇద్దరు కూడా దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది, వన్ ఆఫ్ the best ప్రాజెక్ట్గా. Only one thing, what is the due date for opening?
So, sir, we expecting, sir, to complete.
No, no, don't expect. Don't talk all these things.
Sir, sir, as
Now what is the due date I am asking you?
due date is thirtieth December twenty twenty-six as per the contract, sir.
Be clear.
We ex we are, we are, we are, we are time is thirtieth June twenty twenty-six.
Not, not contract. I am asking you what is the time, timeline. thirtieth June twenty-six.
twenty twenty.
From now onwards, how many months?
He's come exact two years, sir. twenty-four months, practical, less than twenty-four months. We have a, we, we try as much possible, some, somewhere we try. So today, as on date, today, based on the progress, based on the commitments what I have, thirtieth June twenty twenty-six is confirmed, sir. I can uh, confirm to you. Anything different, maybe I wait for six to one year, I can able to prepone to the extent possible, I try, sir.
Now you fix it very clearly, target date for completion and inauguration date also from now onwards you have to fix.
Absolutely, sir.
Then work backward integration.
Back.
Even all departments will align accordingly. Even Chief Secretary from Government of India side to head the day, coordination committees, civil aviation, plus airport authority, everybody will align.
Okay, sir.
Even our minister will, uh, both ministers, state level is uh, looking after investments and also central level, central minister is there.
Thanks.
Both of them will coordinate. We have to go very clearly, specific dates without any delay.
Done, sir. Will do, sir. Thank you, sir. Thank you very much, sir. Really.